నలభై లక్షల చోరీ. ఉదయం పేపర్ చూడగానే యూరియా కోసం బారులు తీరిన రైతులు, పేపర్ చూడగానే కలెక్టర్ కోసం గోడ దూకి గురుకుల పాఠశాల విద్యార్థులు ప్రయత్నం. ఈ విధంగా రేవంత్ రెడ్డి సర్కార్లో ఈ రాష్ట్రానికి ఏమైంది అని అనిపిస్తూ ఉంది నాకు. నిత్యం నిత్యం ప్రజల ఆర్తనాదాలు, రైతుల యూరియా కోసం గోస, ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని కళాశాలలు, కళాశాల యాజమాన్యాలు రేపు పదిహేనవ తారీఖు రోజు ఇంజనీర్స్ డే నుంచి సుమారు పదమూడు లక్షల మంది చదువుకునే కళాశాలలు, ఇంజనీరింగ్, వృత్తి విద్యా కళాశాలలు, ఫార్మసీ కళాశాలలు, అదేవిధంగా ఆర్కిటెక్చర్ కళాశాలలు, బిఎడ్ కళాశాలలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కళాశాలలు సుమారు వెయ్యి కళాశాలలు సైతం ఇవాళ ఇంజనీర్స్ డే రోజు నుంచి బంద్ చేస్తామని చెప్పేసి ఇలా బంద్ పిలుపునివ్వడం. ఈ విధంగా మరి ఈ ప్రభుత్వం విద్యాశాఖ మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి ఎక్కడికి పోయిండని అడుగుతా ఉన్నాం. ఇన్ని రకాల ఇబ్బందులు పడతా ఉంటే కళాశాల యాజమాన్యాలు అన్నవో రామచంద్ర అని చెప్పేసి వాళ్ళు కళాశాల నడిపించలేమని చెప్పేసి నిన్న హయ్యర్ ఎడ్యుకేషన్ వద్ద చైర్మన్ ఛాంబర్ వద్ద ధర్నా చేసిన దుస్థితి చూస్తే ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి ఎక్కడని అడుగుతా ఉన్నది. ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఎక్కడని అడుగుతా ఉన్నది. ఈ రాష్ట్రంలో పట్ట పగలే ఒక రియాల్టర్ హత్య జరిగితే, పట్ట పగలే ఒక యాభై ఏళ్ల మహిళను దాడి చేసి చంపిపోతే, పట్ట పగలే నలభై లక్షల చోరీ జరిగితే హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి ఎక్కడని సమాజం అడుగుతా ఉంది. అందుకనే నేను ఈ రాష్ట్రానికి ఏమైందని అడుగుతా ఉన్నా. ఇవాళ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని పేరుతోటి మాట్లాడుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఇలా గురుకుల పాఠశాల పరిస్థితి ఏంది? దాదాపు ఈ ఇరవై రెండు నెలలలో నూట పది మంది పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల పిల్లలు చదువుకోని పరిస్థితులలో విషాహారం తిని ఎలకల దాడి చేసి పాము కాట్లకు గురై చనిపోతా ఉంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న, విద్యాశాఖ మంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఎక్కడని చెప్పేసి తెలంగాణ అడుగుతా ఉంది.
అదేవిధంగా సుమారు ఎగ్జాంపుల్ నిన్నే చెప్తా నేను. ఒక విద్యార్థికి అబ్బాయి పేరు వి సైదులు, నకిరేకల్ మండలం నోముల గ్రామం. నిన్న నా దగ్గరికి వచ్చారు. అన్నా, నాకు ఒక వరంగల్లో ఎన్ఐటిలో సీట్ వచ్చింది. ఎన్ఐటిలో సీట్ అంటే ఆ విద్యార్థి ఎంత ప్రతిభావంతుడో అర్థం చేసుకోరి. నేను ఒక మాజీ కార్పొరేషన్ చైర్మన్గా హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్కి, హైయర్ ఎడ్యుకేషన్ సెక్రటరీకి చెప్పాను, సార్ ఫీజు రియంబర్స్మెంట్ రాక పిల్లవాడు విద్యకు దూరం అయ్యే పరిస్థితి ఉన్నది, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి నాతో మొరబెట్టుకుంటా ఉన్నారు, దీన్ని పరిష్కరించండి అని చెప్పేసి నేను higher education chairman, higher education సెక్రటరీకి పంపితే వాళ్ళు లెటర్ ఇస్తే ఆ కళాశాల యాజమాన్యం దీన్ని చెత్తబుట్టలు వేసుకోమని చెప్పి చెప్పిన పరిస్థితి కనపడతా ఉంది. అంటే ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ విద్యా వ్యవస్థ తీరు ఇలా పేద విద్యార్థులకు విద్య దూరమయ్యే పరిస్థితి తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి సర్కార్. ఒకవైపు కాలేజీలలో సీట్లు వచ్చిన వాళ్లకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని కళాశాల యాజమాన్యాలు టీసీలు సర్టిఫికెట్లు ఇవ్వని పరిస్థితి. ఇవాళ ఉద్యోగం వచ్చిన పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కార్ మాకు ఇవ్వలేదని చెప్పేసి ఇవాళ ఉద్యోగాలకు దూరం అయ్యే పరిస్థితికి వచ్చింది. అదే క్రమంలో ఒకవైపు మీ పెద్ద ఎత్తున విద్యను ప్రోత్సహిస్తున్నామని చెప్పేసి మాట్లాడుతున్న ఈ రేవంత్ రెడ్డి సర్కార్ యాభై శాతం మార్కులు వస్తే సబ్జెక్టులు పాస్ కావాలని చెప్పేసి, అదేవిధంగా డెబ్బై శాతం హాజరు కావాలని చెప్పేసి, ప్రధాన సబ్జెక్టులో యాభై శాతం మార్కులు వస్తేనే ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పేసి అలా పెద్ద ఎత్తున ఫీజు రియంబర్స్మెంట్ కోతలు విధించే ప్రభుత్వం ప్రభుత్వం దాపురించింది. అదేవిధంగా ఇంకో మాట కూడా చెప్తా ఉన్నారు, కళాశాలలు పోయి ఫీజు రియంబర్స్మెంట్ కావాలని చెప్పేసి ఆర్థిక శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కని అడిగితే, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడిగితే సెటిల్మెంట్ చేస్తాం, విద్యను పెట్టుబడిగా చూస్తున్నామని చెప్పేసి ఏమో ఢిల్లీలో ప్రకటనలు ఇస్తారు. విద్యని మేము విద్య లెక్క చూడట్లేదు, పెట్టు విద్యలో ఖర్చు పెట్టిన ప్రతి పైసా పెట్టుబడిగా చూస్తున్నామని మాట్లాడుతున్న ముఖ్యమంత్రి గారు కళాశాల యాజమాన్యాలు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వమంటే, కళాశాల యాజమాన్యాలు ఫీజు రియంబర్స్మెంట్ రాక విద్యార్థులు టీసీలు ఇవ్వలేని పరిస్థితి వస్తే, విద్యార్థులకు ఉద్యోగాలు వస్తే వాళ్ళ సంబంధించిన సర్టిఫికెట్లు ఇవ్వలేని పరిస్థితి వస్తే ఆ కళాశాల యాజమాన్యాలు ఈ ప్రభుత్వం దగ్గరికి పోతే సెటిల్మెంట్ చేస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నది. ఏ ప్రభుత్వమైన సెటిల్మెంట్ చేస్తుందా? ఇవాళ పన్నెండు వందల కోట్ల రూపాయలు నువ్వు ఇచ్చిన బిల్లులు ఆర్థిక శాఖలో క్లియర్ కాక ఇలా కళాశాల యాజమాన్యాలు ఇవాళ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఇవాళ అందుకనే కళాశాల యాజమాన్యాలు నిన్న వెళ్ళి హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ కలిసి మా పరిస్థితి బాగలేదు, ఒకవైపు విద్యార్థులు వచ్చేమో సర్టిఫికెట్లు ఇవ్వమంటా ఉన్నారు, ఒకవైపు విద్యార్థులు ఉద్యోగాలు పోయే వాళ్ళు సర్టిఫికెట్లు ఇవ్వమంటా ఉన్నారు, మమ్మల్ని ఏం చేయమంటాం అని చెప్పేసి హైయర్ ఎడ్యుకేషన్ దగ్గర మొరబెట్టుకునే పరిస్థితి. వాళ్ళు ఇలా ఒక పతి అనే సంఘాన్ని ఏర్పాటు చేసి ఇలా రేపు పదిహేనో తారీఖు నుంచి కళాశాల యాజమాన్యాలు మొత్తం కూడా బంద్ చేసే పరిస్థితి. దీన్ని పరిష్కరించమని చెప్పేసి ఇలా పెద్ద ఎత్తున మేము ఇలా బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మాట్లాడుతాం విద్యా వ్యవస్థ బాగుందట రేవంత్ రెడ్డి సర్కారులో, ఇది ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని రంగారెడ్డి జిల్లా చేవేళ్లలో విద్యార్థులు ధర్నా చేసిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. పెండింగ్ స్కాలర్షిప్లు విడుదల చేయాలని హైదరాబాదులో విద్యార్థులు ధర్నా చేసిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. రియంబర్స్మెంట్పై సూర్యాపేట నల్లగొండ జిల్లాలో విద్యార్థి లోకం బగ్గుమన్న సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ విద్యార్థుల కట్ట సన్నబియ్యం పెడుతున్నారని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ అడ్లూరి లక్ష్మణ్ గారు కొత్తపల్లి అనే ప్రాంతంలో కరీంనగర్ శివార్లో చింతకుంట సాంఘిక గురుకుల పాఠశాలలో మంత్రి గారే సందర్శిస్తే ఆ మంత్రి గారు సందర్శన సమయంలో పేద పిల్లలకి మేము సన్నబియ్యం పెడుతుందని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్న ఈ ప్రభుత్వం దొడ్డు బియ్యం అంతే మంత్రి గారే సీరియస్ అయిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా మీరు విద్యా వ్యవస్థ మీద మీరు విద్యా వ్యవస్థకు కల్పిస్తున్న సౌకర్యాలు ఇబ్బందులకు గురై నల్లగొండ జిల్లాలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనభై ఏడు వేల ఏడు వందల అరవై తొమ్మిది మంది ప్రభుత్వ పాఠశాల చదువుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చే వరకు అరవై ఒక్క వెయ్యి డెబ్బై మూడుకు తగ్గింది. అంటే సుమారు ఇరవై ఆరు వేల ఆరు వందల తొంభై ఆరు మంది విద్యార్థులు ఒక నల్లగొండ జిల్లాలోనే తగ్గినరు. అంటే మీరు కల్పిస్తున్న అరాకొర సౌకర్యాలు, మీరు విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల నిర్వీర్యమవుతున్నటువంటి సందర్భాలు. ఇలా అన్ని రకాలుగా కేసీఆర్ గారు ఆ రోజు గురుకుల పాఠశాలలు పెట్టి పేద విద్యార్థులకు న్యాయం చేస్తే అదే గురుకుల పాఠశాలలో ఇలా గొడ్డు కారం, మాడిపోయిన కిచెన్, మాడి మాడిపోయిన కిచిడి, ఎక్కడిది మహబూబ్నగర్ జిల్లా ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో ఈ దుస్థితి కనపడతా ఉంది. అంటే మాడిపోయిన కిచిడి గొడ్డు కారంతో యూనివర్సిటీలనే ఇలా మహాత్మా గాంధీ యూనివర్సిటీలో పెట్టిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇక వంట మనుషులు లేక ఉపాధ్యాయులే వంట మనుషులైన సందర్భం ఎక్కడ ఇది హన్మకొండ జిల్లా ఐనవోలు ప్రాంతంలో ఐనవోలు సంబంధించిన పాఠశాలలో ఇవాళ ఉపాధ్యాయులే వంట మనుషులై వంటలొంతున్న సందర్భం కనపడతా ఉంది. బస్సు కోసం రోడ్డెక్కినటువంటి విద్యార్థులు ఎక్కడ ఇది కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలో బస్సు కోసం రోడ్డెక్కినటువంటి విద్యార్థులు. అదేవిధంగా ఏదైతే పిఎస్సి చైర్మన్ ఎవరైతే ఉన్నారో, ఏది మాజీ ఎస్ఎంసి చైర్మన్ అంటే పాఠశాల కమిటీ చైర్మన్ బిల్లులు రాలేవని చెప్పేసి మధ్యాహ్న భోజనం వండే సంబంధించి ఎక్కడ ఇది దండేపల్లి మంచిర్యాల జిల్లాలోని దండేపల్లిలో ధర్నా చేసినటువంటి వైనాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ రాక, హాస్టల్లో సరైన ఆహారం పెట్టక, విషాహారంతో, ఎలకల దాడితోటి, పాము కాట్లతోటి ఇవాళ విద్యా వ్యవస్థ నిర్వీర్యం అవుతా ఉంటే విద్యాశాఖ మంత్రి మాత్రం విహారయాత్రలు చేస్తా ఉన్నాడు, ఎడ్యుకేషన్ బాగుందని చెప్పేసి. విద్యాశాఖ మంత్రి ఇరవై రెండు నెలలు ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేక ఇరవై రెండు నెలలు కావస్తా ఉంది. ఈ రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ లేక ఇరవై రెండు నెలలు కావస్తా ఇరవై రెండు నెలలు కావస్తా ఉంది. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం పత్రికాముఖంగా, ఇవాళ కళాశాల యాజమాన్యాలతో ఎందుకు చర్చించవు నువ్వు? ఇవాళ నువ్వేం చెప్పిన ఎలక్షన్ సమయంలో మేము అధికారంలో రాగానే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలన్నీ చెల్లిస్తామని చెప్పేసి మాట్లాడినాడు. వెంటనే ప్రతి సంవత్సరానికి సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తామని చెప్పినారు. మరి ఎందుకు ఇవాళ ముఖ్యమంత్రి ఎటుపోయిండని అడుగుతా ఉన్నాం. ఏ విద్యాశాఖ మంత్రిగా పనిచేసే రేవంత్ రెడ్డి ఎటుపోయిండని అడుగుతా ఉన్నాం. కాబట్టి వెంటనే ఏదైతే కళాశాలలు ఏదైతే పదిహేను తారీఖు నుంచి బంద్కు పిలుపునిచ్చినాయో ఖచ్చితంగా ఆ కళాశాల యాజమాన్యాలకు, అదేవిధంగా కళాశాల చదువుకునే విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టించుకొని బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి, హాస్టల్లో సరైన వసతులు కల్పించాలి, పేద విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.